సాయిరామ్. నేను మీ అశోక్ మహారాజ్. వృషభ రాశి వారికి ఏ రత్నము ధరించడం ద్వారా యోగము కలుగుతుంది, ఎలా ధరించాలి? మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, మన తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. వృషభ రాశి వారు జాతి పచ్చ, ఇంద్రనీలము, వైడూర్యము, ముత్యము వీళ్ళకి యోగించేటువంటి రత్నాలు ఇవి ధరించవచ్చు. కానీ వైడూర్యము ముత్యము కలిపి ధరించకూడదు. అదేవిధంగా ముత్యము జాతి పచ్చ కలిపి ధరించకూడదు. అంటే ఈ రెండింటిని కలిపి ధరించడం అనేది మంచిది కాదు. దాని యొక్క శక్తిహీనత అనేది జరుగుతుంది. లేదా విడివిడిగా కూడా మీరు ధరించవచ్చు. లేదు మీరు కలిపి ధరించాలనుకుంటే జాతి పచ్చ ఇంద్రనీలము, లేదా ఇంద్రనీలము వైడూర్యము, లేదా వైడూర్యము జాతి పచ్చ ధరించవచ్చు. జాతి పచ్చ ధరించేటప్పుడు మనకు బుధవారము బుధహోరాలో ధరించాలి. ఇంద్రనీలం ధరించేటప్పుడు శనివారము శనిహోరాలో ధరించాలి. వైడూర్యం ధరించేటప్పుడు కూడా శనివారం రోజు కానీ మంగళవారం రోజు కానీ ధరించవచ్చు. ముత్యము ధరించేటప్పుడు మనకు సోమవారము చంద్రహోరాలో ధరించడం అనేది చాలా మంచిగా ఉంటుంది. ఇది ఇలా కాకుండా ఇంకొక పద్ధతి ఏంటంటే మన జన్మ నక్షత్రం రోజు కానీ, లేదా సంపత్తారలో కానీ, లేదంటే మనకు మిత్రతార లేదా అతిమిత్రతార నక్షత్రాలలో కూడా ధరించవచ్చు. ఇలా ధరించేసాము, మనం తీసుకున్నాము, డబ్బులు పెట్టి కొనేసాము, వేసుకున్నాం కదా, సరిపోతుందా అంటే అలా కాదు. వీలైనంత వరకు మీకు ప్రతి జన్మ నక్షత్రం రోజు కానీ, లేదా 3 నెలలకు ఒకసారి, కనీసం 6 నెలలకు ఒక్కసారైనా కానీ సరే ఆవు పాలతో శుద్ధి చేసి, స్వామి మాకు ఆవు పాలు దొరకవు స్వామి అంటారా, పర్లేదు, పసుపు నీళ్ళతో అయినా సరే ఒక రోజంతా ఉంచి శుద్ధి చేసి, ఒక రోజంతా నవధాన్యాలలో ఉంచి పూజించి మళ్ళా ధరించడం అనేది చాలా ఉత్తమము. అంటే వేసుకున్నాము అలానే కంటిన్యూ చేయడం వల్ల దాని యొక్క శక్తి హీనత అనేది జరుగుతుంది రకరకాల మన కార్యక్రమాల ద్వారా. కాబట్టి రెగ్యులర్గా దాన్ని తిరిగి ఎనర్జీ విడుదల చేసుకోవడం అనేది చాలా మంచిది. అంతేకాకుండా మీరు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు చేతిలో వేసుకునేటువంటి జాతి రత్నం ఏదైతే ఉంటుందో ఈ రత్నము సాక్షాత్ గ్రహదేవతా స్వరూపము, అధిదేవతా స్వరూపము, ప్రతిదేవతా స్వరూపాలు ఆ యొక్క శక్తి కేంద్రాలు అందులో ఉన్నాయనే విషయాన్ని మనసులో గుర్తుపెట్టుకొని ధరించండి. ఎప్పుడు మన చేతిలో ఉండేటువంటి జాతిరత్నము ఏదో వేసుకున్నటువంటి ఒక ఆర్నమెంటు, ఒక అలంకరణ ప్రాయంగా అదేని మాత్రం ఆలోచించొద్దు, చూడొద్దు. అది దైవ స్వరూపంగా మీరు ఎప్పుడైతే భావిస్తారో మీకు యోగం అనేది చాలా మంచిగా వస్తుంది. లేకపోతే దాని యోగం అనేది తగ్గిపోతుంది. దీనికి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిందేం లేదు. ఏ రత్నమైనా కానీ సరే మీ యొక్క జాతక పరిశీలన క్షుణ్ణంగా చేసుకొని ధరించడము, అది కూడా పద్ధతిగా పూజించి ధరించడం ద్వారానే యోగము కలుగుతుంది. కాబట్టి మీ వ్యక్తిగత జాతక పరిశీలనతో మీరు పూజించి ధరించండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.